గోవిందా గోవిందా
జై శ్రీరామ్.
లేదు, నాకు తప్పకుండా తప్పకుండా పెడతాను. అది పూడ్చింది అది.
చూడు, ఫోటో తీస్తున్నాడు అంకులాడా. గోవింద గోవింద. ఆడ ఫోటో చూడు. గోవింద
గోవింద గోవింద గోవిందనమ్మా.
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ వెంకటేశ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
भारत माता की, भारत माता की, गो माता की, गो माता की, श्री माता की, श्री माता की, भगवत गीता की, भगवत गीता की, भगवत गीता की, हर हर महा
కందపరెడ్డి వాళ్ళ మాట.
ఓం నమో వెంకటేశాయ.
ఈ శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర తిరుమలకు పవిత్రమైన గోవిందమాల ధరించి పోవు పాదయాత్ర చేయు భక్తుల భక్తాదులకు ఇచ్చట వసతి సౌకర్యములు చేయుటకు, అన్నప్రసాదాలు వితరణ చేయుటకు ఈ గోవింద దివ్యధామం ట్రస్ట్ తరపున మేము సహాయం చేయుటకు ఉన్నాము. కాబట్టి గోవిందమాల వేసుకొని కర్ణాటక, తమిళనాడు, మన ఆంధ్ర వాళ్ళు అందరూ కలిసి పాదయాత్ర చేయు భక్తులకు విన్నపం ఏమిరా అంటే, ఇక్కడ ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ముందుగా తెలియపరిచిన వాళ్ళకి అన్నప్రసాదం వితరణ చేయుటకు, సేవ చేసే కార్యక్రమం చేయుటకు మేము ఉన్నామని తెలియపరుస్తున్నాము. కాబట్టి కొందరు అందరూ సహకరించవలసిందిగా సభ్యులకు కోరుకున్నాను.
గోవింద జై శ్రీరామ్. అభయ ఆంజనేయ క్షేత్రం వద్ద సుమారు రెండు వందల మంది గోవిందమాల ధరించి పాదయాత్ర చేస్తున్న భక్తులకి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోవిందమాల ధరించి కాపల్లి జరవారిపల్లి నుంచి పాదయాత్ర చేసే భక్తులు వచ్చారు కాబట్టి వారికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ అభయాంజనేయ క్షేత్రం అతి పురాతనమైంది, ప్రాశస్త్యమైంది. ఇక్కడ ధర్మరాజుల వారి గుడి, సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి, ఆంజనేయ స్వామి వారి గుడి, మునీశ్వర స్వామి వారి గుడి కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి దీన్ని క్షేత్రము అన్నారు. దీనికి అభయాంజనేయ స్వామి వారి క్షేత్రము అని నామకరణం జరిగింది. ఇది అన్నదాన సత్రము అరవై డెబ్బై సంవత్సరాల ముందు కట్టి ఆ రోజుల్లోనే అన్నదానం చేస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు పునరుద్ధరించాము. రెండోది, అప్పుడు దద్దిలం కట్టున్నారు, అందులోనే అన్నదానం చేసేవారు. ఆ కాల పరిస్థితులకు అది సరిపోయింది. ఈ కాలానికి తగినట్లుగా పాత అన్నదాన సత్రాన్ని తొలగించి అదే స్థలంలో కొత్తగా ఈ కాల పరిస్థితులకు తగినట్టుగా అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి ఎవరైతే పవిత్రంగా గోవిందమాల ధరించి పాదయాత్ర చేస్తారో ఆ యొక్క పాదయాత్ర భక్తులకు మాత్రమే అన్నప్రసాద వసతి సౌకర్యం ఏర్పాటు ఉంటుంది. వాళ్ళు కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళైతే మనకు పత్తికొండ ఆ ఏరియా నుంచి మనం అక్కడ ఫోన్ నంబర్లు, బ్యానర్లు పెడతాము. వాటికి ఫోన్ చేస్తే ఎంతమంది భక్తులు వస్తున్నారు పాదయాత్రతో, వాళ్ళకి మేము అన్నప్రసాదాలు ఎంతమందికి చేయాలి ఏమని మాకు ముందుగా తెలియజేసినా తగిన రీతిలో వారికి తగిన పరిస్థితులకు అనుకూలంగా ఉదయము అల్పాహారమా, మధ్యాహ్నము ప్రసాదమా, అన్నప్రసాదమా, సాయంత్రం అన్నప్రసాదమా ఏర్పాటు చేస్తాం. అలాగే ఒకవేళ సాయం సమయం అయిపోయి ఈ అడవిలో పొగలేక భయపడుతుంటే వాళ్ళు ఇక్కడ సేద తీరచ్చు, రిలాక్స్ కావచ్చు. కొంతసేపు పండుకొని తెల్లవారితో లేచి స్నానాలు చేసుకొని పూజలు చేసుకొని వారికి తెల్లవారితో అన్నప్రసాదాలు కావాలంటే ఏర్పాటు చేస్తాం, చేసుకొని వాళ్ళ పాదయాత్ర కొనసాగించవచ్చు. దీని యొక్క ముఖ్య ఉద్దేశమే అది. మొట్టమొదటిగా మనకి కాపల్లి జరవారిపల్లి నుంచి రెండు వందల మంది ఒక గోవిందమాల ధరించి భక్తులు వచ్చారు. వారికి ఈసోదు ఈరోజు అన్నప్రసాద వితరణ చేసే భాగ్యం మనకు దొరికింది. మరియు రాయలపేట దగ్గర చల్లావారిపల్లి గ్రామస్తులు గోవిందమాల పాదయాత్ర భక్తులకు భజనలు, కోలాటాలు, చెక్క భజనలు ఏర్పాటు చేశారు. ఇది కూడా భక్తి కార్యక్రమంలో ఒక భాగం. ఇవన్నీ కలిపితేనే భక్తి. ముఖ్యంగా సనాతన ధర్మం యావత్ ప్రపంచంలో సనాతన ధర్మం ఒక్కటే ఉంది. సనాతనం అంటే నిత్య నూతనంగా యవ్వనంగా ఉండేది. సనాతనం అనే వస్తువుని గాల్లో వేస్తే ఎగరదు, నీళ్ళల్లో వేస్తే మునగదు, అగ్గిలో వేస్తే కాలదు. అది సనాతనం. కాబట్టి మన ధర్మం సనాతనమైంది, యుగ యుగాల నుంచి ఉంది. అన్య మతస్థులు అన్ని ధర్మాలన్నిటికీ కాలమానం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు క్రిస్టియానిటీ అని, పదహైదు వందల సంవత్సరాలు ముస్లిమ్స్ అని ఇంతవరకే ఉన్నాయి. మన దౌర్భాగ్యం ఏమంటే భారతదేశంలో లక్షల మంది మనం ఉన్నా వాళ్ళు ఒక యాభై అరవై మంది వచ్చి వాళ్ళ యొక్క నక్కజిత్తుల అభిప్రాయాలతో మనల్ని ఆకట్టుకొని మనల్ని పరిపాలించి మనల్ని బానిసలు చేసుకొని మన ఆస్తిపాస్తులన్నీ దోసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మన అదృష్టం పొద్దుకి ప్రైమ్ మినిస్టర్
ఆశ కూడా నెరవేరుతుందని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, అన్నీ మంచిగా జరగాలని ఆయన్ని మరొకసారి వేడుకుంటూ ఈ పాదయాత్ర మేము ప్రారంభిస్తున్నాం.